చేస్తున్నాం. దయచేసి రావాలండి. పేరు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల యజమానులు మొట్టమొదటిగా పేరు నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వర్ధమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కమాయి కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి గ్రామం, వనపర్తి జిల్లా వారు దయచేసి ఆ యొక్క డ్రాలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రావాలండి. మొట్టమొదటి పేరు నమోదు చేసుకున్నటువంటి వారు వచ్చి ఆ యొక్క డ్రాలో పాల్గొనడానికి
హలో, క్రోమ్లో మానిటైజేషన్ ఆన్ చేయి. ఆ,
కలిపి తీసుకోండి. ఒకరు
ఆ, ఆ, యాడున్నావు నువ్వు? ఇక్కడికి రా బయట.
ఒకటికి ఒకటి మీరు సిద్ధంగా ఉండాలి. మేము అనౌన్స్ చేసిన వెంటనే మీ జతన కోర్టులో ప్రవేశపెడతారు. రెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి అయ్యమ్మ తలారి నాయుడు ఆశీస్సులతో బి మునీంద్రబాబు గారు, పచ్చలింగాల కమై గణేష్ గారు, చోళహల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
ఇక్కడే రా బాగా.
ఒకటి
ఏమో బ్రో అనేది తీస్తున్నాను, టైప్ చేస్తానంటున్నాడు.
ఆ మనిషి టైప్ టైప్ చేస్తున్నాడు, ఇది పోతుంది.
నాలుగు
టైప్ చేసినాడు, ఆ టైప్ తీసేసినాడు మొత్తం.
మూడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఈనమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఏడుగొండపల్లి గ్రామం, కమై మహబూబ్ బాషా గారు, మేడికొండ గ్రామం, ఐదో మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
భయ్యా భయ్యా ఓ భయ్, థర్టీ టూ మెంబర్స్ థర్టీ త్రీ మంది.
పదకొండు. నాలుగవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. తొమ్మిది.
యాప్ లేదు నీది ఇక్కడ.
ఐదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి పి వెంకటరాముడు గారు, ఇటికలపాడు గ్రామం, కమై ఎడ్ల సీతారాములాచార్య గారు, గోయలవరం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. రెండు. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి కోట్ల గోపాల్ గారు, రాజాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మూడు. ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మందగల తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జి నగిరెడ్డి గారు, గ్రామం రాయపురం మండలం, గుంటూరు జిల్లా, జోగులాంబ గద్వాల.
అంతే అండి.
ఆరు.
ఏమి ఆన్ చేసి
ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి నాగలాపురం సుందరమ్మ తల్లి ఆశీస్సులతో బోయ లింగన్న గారు, బురంగతి గ్రామం, శ్రీ వెలగల మండలం, కర్నూలు జిల్లా వారు. ఎనిమిది.
ఈడకు దగ్గర పో,
తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ సింహం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చంద్రన్న గారు, ధర్మవరం గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
దగ్గర పో, దగ్గర పోతే ఇక్కడ
ఏడు. పదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి మద్దకంటి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కల్లి లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. పది. దేవుని చిట్టి. ఐదు.
ఆన్ చేస్తా.
వారిదే వారిదే ఎవరు రెడీ ఒకటి రిప్లై రిప్లై
ఈ యొక్క వావిలాల గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క ఆరుపళ్ళ విభాగానికి మొత్తం దేవస్థానం చిట్టితో పదకొండు జతలు పాల్గొనడం జరిగింది. డ్రాలో మొట్టమొదటి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉత్తమ ఆంజనేయ రెడ్డి గారు, కంచుకోడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. క్రమే తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీంద్ర రెడ్డి గారు, రేవల్లి గ్రామం, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా వారు. ఇప్పుడు సమయం పది గంటల నలభై ఐదు నిమిషాలు కావస్తుంది. మీరు పదకొండు గంటల పదహైదు నిమిషాలకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మొట్టమొదటి జత పదకొండు గంటల పదహైదు నిమిషాలకు సిద్ధంగా ఉండవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎండ.
బంద్ చేయరా.